నమస్కారం. నా నోట ఘంటసాల గారి పాట సంఖ్య 185. ఈరోజు 2025వ సంవత్సరం జూన్ నెల 18వ తేదీ బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలు అయ్యింది. డాక్టర్ చక్రవర్తి సినిమా కోసం ఘంటసాల మాస్టర్ గారు గానం చేసిన శ్రీ శ్రీవారి సాహిత్యం, శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారి సంగీతం. ఈ పాట నిడివి 3 నిమిషాల 58 సెకండ్లున్నది. డాక్టర్ చక్రవర్తి సినిమా 1964 సంవత్సరంలో విడుదలైంది. ఈ పాట ఇప్పుడు నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. ఆశలు తీరని ఆవేశములో, ఆశయాలలో ఆవేదనలో, చీకటి మూసిన ఏకాంతములో, తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీ కోసమే కన్నీరు నిల్చుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీ కోసమే కన్నీరు నిల్చుటకు, నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. చెలిమియే కరువై వలపే అరుదై చెదరిన హృదయమే శిలయై పోగా నీ వ్యధ తెలిసి నీడగా నిలిచే తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. ధన్యవాదాలు. మరొక రోజు మరొక ఘంటసాల మాస్టర్ గారి గీతంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై ఘంటసాల, జై జై ఘంటసాల. ప్రతిరోజు ఒక ఘంటసాల మాస్టర్ గారి గీతాన్ని పాడుకుంటూ కాలక్షేపం నాది. మరి రేపటి గీతంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. యుగళ గీతం రేపు. సంతోషం. నమస్కారం.